సిద్ధన్న, రీసెంట్గా బెంగళూరులో పునీత్ అనే కార్యకర్తని అరెస్ట్ చేసిర్రు.
అవును.
ఎందుకంటే బంగ్లాదేశ్ ఇల్లీగల్ ముస్లిమ్స్ ఎవరైతే ఇక్కడ ఉంటున్నారో ఇల్లీగల్గా, సో ఆయనను అరెస్ట్ చేసిర్రు. దీని మీద మీరు ఎట్లా స్పందిస్తారన్న?
నేను యాక్చువల్లీ అదే న్యూస్కి సంబంధించిన ఒక ఆర్టికల్ చూస్తున్నా. Puneet karehalli arrested for exposing and tracking down and checking illegal Bangladeshi immigrants. So అదే నేను న్యూస్ చదువుతున్నా, సేమ్ క్వశ్చన్ అడుగుతున్నావు నువ్వు. Puneet karehalli exposed a network of illegal Bangladeshi immigrants in Bengaluru with fake Aadhaar cards and voter ID cards and bank loan of 4.5 lakhs rupees. అంటే ఒక్కొక్క బంగ్లాదేశీకి, రోహింగ్యాలకు 4 నుంచి 5 లక్షల వరకు వీళ్ళు బ్యాంక్ లోన్స్ ఈజీగా వచ్చేస్తున్నాయి, ఆధార్ కార్డులు వచ్చేస్తున్నాయి, వీళ్ళకి సంబంధించిన రేషన్ కార్డ్స్ కూడా ప్రింట్ చేసి ఇచ్చేస్తున్నారు అనమాట. సో ఇదంతా ఎవరు చేస్తున్నారు అనేసి ఆలోచిస్తే ఓట్ బ్యాంకింగ్ కోసం ఈ బంగ్లాదేశ్ వాళ్ళని షెల్టర్ జోన్గా ఎవరైతే ఈ బెంగళూరునో లేకపోతే హైదరాబాద్నో జోన్ లాగా తయారు చేస్తున్నారో మైనార్టీ అపీస్మెంట్ చేసే కొంతమంది రాజకీయ నాయకులు, వాళ్ళు ఇటు టీఆర్ఎస్ వాళ్ళు కావచ్చు, లేకపోతే ఇటు సైడ్ కాంగ్రెస్ వాళ్ళు కావచ్చు, లేకపోతే పెంచి పోషిస్తున్న మైనార్టీ అపీస్మెంట్ని పెంచి పోషిస్తున్న ఈ ఎంఐఎం కావచ్చు. సో ఇలాంటి వాళ్ళు అక్కడ షెల్టర్ జోన్స్ని ఏర్పాటు చేస్తున్నారు అనమాట. సో ఈ పునీత్ అనేసి అబ్బాయి ఎవరైతే ఉన్నాడో అతను ఎప్పటి నుంచో యాక్టివిస్ట్, అతను అక్కడికి వెళ్ళడం జరిగింది. అరే బంగ్లాదేశ్కి సంబంధించిన రోహింగ్యాస్ ఇక్కడ ఇల్లీగల్గా ఉంటున్నారు అండ్ వీళ్ళకి ఆధార్ కార్డులు వచ్చినాయి, వీళ్ళకి రేషన్ కార్డులు వచ్చినాయి, 4.5 లక్షల వరకు వీళ్ళకి లోన్లు కూడా మంజూరు అవుతున్నాయి. అసలు హిందువులుగా ఈ దేశంలో పుట్టిన మాకే ఇలాంటి లోన్లు రావడానికి కూడా మేము ఎన్నో సర్టిఫికెట్స్ ఇవన్నీ చూపించాల్సిన అవసరం వస్తుంది, కానీ వీళ్ళకి మాత్రం ఈజీగా వస్తున్నాయి. అండ్ ఒక్కొక్క ఇంట్లో 12 మంది 10 మంది ఇక్కడ పిల్లల్ని కానీ అక్కడ పోషించుకుంటున్నారు వాళ్ళు. సో వీళ్ళపైన ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు అనేసి పునీత్ ప్రశ్నించడం జరిగిందన్నమాట. అది కూడా కెమెరా ముఖంగానే ఆయన ప్రశ్నించిండు. అదేదో ఆయన సెపరేట్గా అక్కడికి వెళ్ళి వాళ్ళపైన అటాక్ చేయడము లేకపోతే మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోండి అనేసి కూడా చేయలేదు. ఒక నిబద్ధత కలిగిన యాక్టివిస్ట్ లాగా అతను మొబైల్ అండ్ కెమెరాస్ ద్వారా వాళ్ళ టీం వెళ్ళి అక్కడ ప్రశ్నించడం జరిగింది, ఎక్స్పోజ్ చేసిండు అన్నమాట. బంగ్లాదేశీస్ అసలు ఎక్కడ ఎవరు లేరు ఇక్కడ మా బెంగళూరులో, మేము సేఫ్గా ఉన్నాము అనేసి ఎవరైతే కాంగ్రెస్ అక్కడ స్టేట్మెంట్లు ఇచ్చిందో ఓపెన్ స్టేట్మెంట్లు, సో వాళ్ళకి అగేన్స్ట్గా ఆయన మాట్లాడడం జరిగిందనమాట. సో నిజంగా మహేష్ ఒక్క నిమిషం నువ్వు ఆలోచించు, నిజంగానే అంటే బంగ్లాదేశీస్ని కట్టడి చేయాలి, ఈ చొరబాటుదారులు ఎవరైతే ఉన్నారో సో వీళ్ళని లోపలికి రానివ్వద్దు అనేసి ప్రభుత్వం చెప్తుంది. అక్కడ కాంగ్రెస్ వాళ్ళు కూడా అలాంటి వాళ్ళని మేము రానివ్వం అంటున్నారు. మరి ఈ దొంగలు ఇక్కడ ఉన్నారా అనేసి చూపిస్తే ఎందుకు అంత నొప్పి ఎందుకు కలుగుతుంది, ఎందుకు అరెస్ట్ చేసిండ్రు, ఆలోచించాల్సిన విషయమే కదా.
అవును.
సో ఇలాంటివన్నీ జరుగుతున్నాయి అన్నమాట. బెంగళూరులోనే ఇలాంటి చొరబాటుదారులు ఉన్నారు అనేసి అనుకుంటే పొరపాటు. మన బాలాపూర్లో అయితే ఏకంగా ఒక ఏరియా మొత్తం అప్పటి హోంమంత్రి ఎవరైతే మొహమ్మద్ అలీ గారు ఉన్నారో, సో ఆయన రిబ్బన్ కట్ చేసి లాంచ్ చేయడం జరిగిందన్నమాట. చొరబాటుదారులు అక్రమంగా వాళ్ళు ఆ దేశం నుంచి ఈ దేశంకి వచ్చేసి ఇక్కడ చొరబాటుదారులు సో అక్రమంగా ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు, పాన్ కార్డులు, ఈ లోన్స్ ఇవన్నీ తీసుకుంటుంటే, సో వీళ్ళు మాత్రము అసలు మైనార్టీ అపీస్మెంట్ కోసం అంటే వీళ్ళకి ఆధార్ కార్డులు ఇవన్నీ ప్రోత్సహించేసి, అంటే ఇవన్నీ వాళ్ళకి వచ్చేటట్టు మాట్లాడించేసి, సో వాటి ద్వారా ఈ మైనార్టీ అపీస్మెంట్ వాళ్ళ ఓట్లు ఎలా అయితే రాబట్టుకోవాలో అలా రాబట్టుకుంటూ సో పోషిస్తున్నారన్నమాట వీళ్ళని. ఛత్రపతి అనేసి ఒక సినిమా ఉంది. సో అందులో ప్రభాస్ అండ్ ప్రభాస్ వాళ్ళ తల్లి సో శ్రీలంక నుంచి వాళ్ళు అక్కడ నుంచి పొట్ట చేత పట్టుకొని వైజాగ్కి వస్తారనమాట. వైజాగ్ వచ్చిన తర్వాత కూడా అక్కడ బాజీరావు అనేసి ఒక విలన్ వాళ్ళని అక్కున చేర్చుకుంటాడు. చేర్చుకొని వాళ్ళ ద్వారా పనులు చేయించుకుంటూ వాళ్ళని గుమస్తాలుగా వాళ్ళని అక్కడ వాళ్ళ కాళ్ళ కింద పెట్టుకుంటారు అనమాట. సేమ్ అలాంటి సీన్సే ఇక్కడ మన భారతదేశ వ్యాప్తంగా ఈ మైనార్టీ అపీస్మెంట్ చేసే నాయకులు ఎవరైతే ఉన్నారో కాంగ్రెస్ అండ్ ఈ లెఫ్ట్ నాయకులు అండ్ ఈ బీఆర్ఎస్ టీఆర్ఎస్ కి సంబంధించిన వాళ్ళు, వీళ్ళందరూ వాళ్ళని మైనార్టీ అపీస్మెంట్ కోసము సపోర్ట్ తీసుకుంటూ సో వాళ్ళకి ఈ ఆధార్ కార్డులు ఇవన్నీ ఇచ్చేసి పోషిస్తున్నారు అనమాట. సో దాని ఫలితం ఏమవుతుంది? సో వీళ్ళు ఒక దగ్గర జమ అయిన వాళ్ళు అంటే ఇప్పుడు మన బాడీలో క్యాన్సర్ కణాలు చొరబడ్డాయి అంటే బాడీలో ఒక పార్ట్ నుంచి మొత్తం బాడీ మొత్తం ఎలా అయితే డిస్ట్రిబ్యూట్ అవుతాయో అలానే వీళ్ళు హైదరాబాద్కి వచ్చిన తర్వాత ఒక ప్లేస్ లో వీళ్ళు గుమిగూడతారనమాట. సో షెల్టర్ జోన్, ఒక సేఫ్ షెల్టర్ జోన్ వీళ్ళు తయారు చేసుకుంటారు. ఆ జోన్ తయారు చేసుకున్న తర్వాత అక్కడ నుంచి స్ప్లిట్ అయిపోతారు అన్నమాట వీళ్ళు. సో అదే బాలాపూర్ నుంచి వాళ్ళు ఇక్కడ మణికొండకు లేకపోతే హైదరాబాద్లోని పాష్ బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్ లో చిన్న చిన్న ఫ్లాట్స్ లో ఇలా రావడము, డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ కూడా వీళ్ళకి అప్పగిస్తున్న వైనం మనకి ఇప్పుడు కనిపిస్తుంది. గవర్నమెంట్ వాళ్ళే ఇదంతా అంటే ఈ బంగ్లాదేశీలకు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ కూడా ఇస్తుంది అనమాట. అంటే ఈ ఫేక్ గాళ్ళు ఎంతమంది వచ్చినా కూడా హిందువుల పొట్ట కొట్టడం మాత్రం మర్చిపోవట్లేదు. బంగ్లాదేశ్లో ఉన్న హిందువులనైతే వాళ్ళు చంపుకొని తింటున్నారు, బంగ్లాదేశ్లో ఉన్న హిందువులనైతే వాళ్ళు చంపుకొని తింటున్నారు. కానీ ఇక్కడ మన భారతదేశానికి వచ్చి ఇక్కడ హిందువుల పొట్ట కూడా కొడుతున్నారు అనమాట. సో ఇలాంటివి అయితే చాలానే జరుగుతున్నాయి. సో వీళ్ళు స్ప్లిట్ అయిపోవడము, ఆ ఏరియాస్లో కూడా వీళ్ళకి సంబంధించిన సంతతిని పెంచుకోవడము, ఆ తర్వాత వీళ్ళందరూ ఆ ఏరియాల్ని తమ ఏరియా లాగా మార్చుకోవడము. సో మనం ఇప్పుడు చూసుకుంటే క్రాస్ రోడ్ సైడ్ చోటా బంగ్లాదేశ్ అనేసి ఒక ఏరియా ఉంది అనేసి విన్నాము. అంటే అప్పుడెప్పుడో బంగ్లాదేశ్ నుంచి కొంతమంది ముస్లింలు వచ్చేసి అక్కడ స్థిరపడ్డారు అనేసి. ఇప్పుడు అలాంటి ఏరియాలోకి వెళ్ళాలి అన్నా కూడా భయపడే పరిస్థితులు వచ్చాయి. సో అక్కడ పోలీసుల ఆజమాయిషి ఉండదు, అక్కడ ఈ గుండాగిరి మాత్రమే నడుస్తూ ఉంటది. ఇంతకుముందు కూడా ఒక పోలీస్ ఆయన అక్కడ ఒక క్వశ్చన్ చేస్తే ఆ పోలీస్ ఆయన్ని ఈ బంగ్లాదేశ్ ముస్లిం ఎవరైతే ఉన్నాడో ముక్కు పగలగొట్టేలాగా కొట్టిండనమాట. సో ఇలాంటి పరిస్థితులు వచ్చినాయి. ఆ తర్వాత మా పోలీస్ ఆయన్నే కొడతావా అనేసి ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు చర్యలు తీసుకున్నారు, అతను లోపలేసేసిండ్రు. వాళ్ళు ఎంఐఎంకి సంబంధించిన సపోర్టర్స్ అనేసి ఆ తర్వాత తెలిసిందనమాట. సో ఎంఐఎం వీళ్ళని పెంచి పోషిస్తుంది. సో ఎంఐఎంకి సంబంధించిన కార్పొరేటర్ అనుకుంటా అతను. సో మా బంగ్లాదేశ్ ముస్లింలు అంటే మా వాళ్ళని నువ్వు టచ్ చేస్తావా అనేసి అప్పుడు ఒక గొడవ జరిగిందనమాట. ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. అంటే గవర్నమెంట్స్ నుంచి మనకు ఎలాంటి సపోర్ట్స్ రావట్లేదు. ఇక్కడ పునీత్, అక్కడ పునీత్ కావచ్చు, లేకపోతే ఇక్కడ హిందూ వాహిని, బజరంగ్ దళ్, విహెచ్పికి సంబంధించిన యాక్టివిస్టులు కావచ్చు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు కావచ్చు, లేకపోతే హిందుత్వవాదులు ఎవరైనా కానివ్వండి, మీరు గనక ప్రశ్న రేజ్ చేస్తే, మీరు గనక క్వశ్చన్ రేజ్ చేస్తే కంపల్సరిగా మిమ్మల్ని జైల్లోకి తోస్తాము అనేసి ఈ గవర్నమెంట్ ఇండైరెక్ట్లీ, డైరెక్ట్లీ హింట్స్ ఇస్తూ, డైరెక్ట్లీ అయితే పునీత్ని అయితే ఎట్లయితే జైల్లో తోసిండ్రు, సో ఆయన చేసిన తప్పేం లేదు, జస్ట్ ఎక్స్పోజ్ చేసి అరే నాయన బంగ్లాదేశ్ వాళ్ళు చొరబాటుదారులు ఇక్కడికి వచ్చిండ్రు, మన దేశాన్ని లోపల నుంచి కొల్లగొడుతున్నారు అనేసి చెప్పుకోవడానికి ట్రై చేస్తే అతన్ని జైలుకి పంపించడం జరిగిందనమాట. ఇది మైనార్టీ అపీస్మెంట్ కోసం. అంటే మైనార్టీ అపీస్మెంట్ కోసము ఇక్కడ ఉన్న లోకల్ ముస్లిమ్స్నే కాదు, మేము బయట ప్రపంచం నుంచి ఏ ఉగ్రవాది వచ్చినా కూడా వాడు మైనార్టీ అయితే చాలు, వాడిని మేము అపీస్మెంట్ చేస్తాము, అంటే వాడిని మేము వాడి కాళ్ళు కూడా నొక్కుతాము అనేసి ఈ ప్రభుత్వాలు చెప్పుకొస్తున్నాయి.
అది కాదన్నా, మన ఇప్పుడు బంగ్లాదేశ్లో మన హిందూస్ మీద అటాక్స్ అవుతున్నాయి. అదే బంగ్లాదేశ్ రోహింగ్యాస్ తీసుకొచ్చి మన భారతదేశంలో పెట్టుకోవడము ఎంతవరకు కరెక్ట్ అన్నా?
ఇక్కడ కరెక్ట్ అనేసే పాయింటే లేదు. ఎంతవరకు కరెక్ట్ అనేసే పాయింటే లేదు. ఎందుకంటే ఆ రోహింగ్యాలు, ఆ బంగ్లాదేశీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చొరబాటుదారులాగా వచ్చేస్తున్నారు. అంత డైరెక్ట్లీగా వాళ్ళు వచ్చి మేము బంగ్లాదేశీలము, మేము రోహింగ్యాలము అనేసి వాళ్ళు చెప్పుకొని రారు. సో అప్పుడెప్పుడో సినీ ఇండస్ట్రీలోకి వచ్చిన అలీ, మయన్మార్ అదే రోహింగ్యాకి సంబంధించిన ఫ్యామిలీ అలీ, అంటే మొన్నటిదాకా ఆయన ఏదో ఇంటర్వ్యూలో చెప్పేదాకా ఆయన ఒక రోహింగ్యా ఫ్యామిలీ, ఆయన మయన్మార్ నుంచి వచ్చిండు అనేసి కూడా ఎవరికి తెలియదు. అలా వీళ్ళు సెటిల్ అయిపోయిన తర్వాత తెలుస్తుంది అనమాట. అంటే ఒకరు ఇద్దరు వాళ్ళ నానమ్మ మమ్మల్ని తీసుకుని వచ్చింది అనేసి, ఈరోజు కుప్పలు కుప్పల్లాగా మా ఫ్యామిలీ ఇక్కడ మేము బతుకుతున్నాం అనేసి అలీ ఒక ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది అనమాట. సో ఇలా వీళ్ళందరూ వస్తున్నారు. అండ్ అక్కడ హిందువుల పైన ఏదైతే అటాక్స్ జరుగుతున్నాయో నిజంగా బ్రూటల్ అటాక్స్, వాటిని అయితే ఖండించడానికి కూడా మన ఎవరైతే ఇప్పుడు ఈ ఇల్లీగల్ ముస్లిమ్స్ ఎవరైతే ఉన్నారో బంగ్లాదేశీ అండ్ రోహింగ్యాస్, వీళ్ళకి సపోర్ట్ చేయడానికి ముందుకొస్తున్న ఈ కాంగ్రెస్ పార్టీ పేజెస్ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, బంగ్లాదేశ్ గురించి ఎప్పుడైనా ఏమైనా మాట్లాడేటట్టయితే మనకి ఎక్కడ కనిపించరు వీళ్ళు. సో ఇలాంటి పొజిషన్లో మనం బతుకుతున్నాం. మెజారిటీకే మనం ఇక్కడ హిందూస్ మన భారతదేశంలో మనం బతుకుతున్నాం. కానీ ఒక్కసారి ఈ రోహింగ్యా ముస్లిమ్స్, బంగ్లాదేశ్ ముస్లిమ్స్, లేకపోతే పాకిస్తాన్ సంబంధించిన సపోర్టర్స్, లేకపోతే ఇంటర్నల్ ఈ స్లీపర్ సెల్స్ యాక్టివేట్ అయిపోయి వీళ్ళు మెజారిటీగా వీళ్ళు మారితే మాత్రం ఆ బంగ్లాదేశ్లో ఏదైతే మనం న్యూస్ చూస్తున్నామో సో అదే రేపటి రోజు భారతదేశంలో కూడా రిపీట్ అవుతుంది. సో మన హైదరాబాద్లో తిష్ట వేసిన ఈ రోహింగ్యాలు ఎవరైతే ఉన్నారో ఈ దొంగనా కొడుకులు, సో వీళ్ళ ఆటల్ని ఆట కట్టించాలి అంటే అసలు వీళ్ళు ఎలా తిష్ట వేస్తున్నారు, వీళ్ళకి ఎలా చెక్ పెట్టాలి అనేసి మీరు తెలుసుకోవాలి అనుకుంటే బాలాపూర్లో ఈ జనవరి 24న మధ్యాహ్నం 2 గంటలకు ఒక సదస్సు జరగబోతుంది. భాగ్యనగర్ ఉత్సవ సమితి చలో బాలాపూర్ అనే రోహింగ్యాలకు వ్యతిరేకంగా ఒక పిలుపునిచ్చింది.
ఈరోజు కూడా.
సో అక్కడ కలుద్దాం అండ్ ఆ సభని గ్రాండ్ సక్సెస్ చేద్దాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.